అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు సంకటహర చతుర్థి, పైగా శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామివారి పూజలో ఏది లేకపోయినా కానీ గరిక ఉంటే చాలు, స్వామి సంతృప్తి చెందుతాడు. మానవులను కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావటం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలను తొలగటంతో పాటు చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. సంకష్టహర చతుర్థి వ్రత కథ ప్రారంభం. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానం లేని, గృహవసతి లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావాల్సినంత ధనం లేకుండుట, శత్రుపీడ, పనులతో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట, పాడి పంటలు సరిగ్గా పండకపోవుట, వివాహం కాకపోవుట, దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట, చేయని తప్పుకు రాజదండన అనుభవించుతూ మొదలైన ఎన్నో కష్టములను అనుభవిస్తున్నారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతం ఏదైనా సెలవీయండి అని స్కందుడిని అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతంలోకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుణ్ణి పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమొందక బాధపడుతూ తన పూర్వపు అవతారాల్లో తనయందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమిది.
ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుడిని పతిగా పొందింది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను వినండి. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానిని అంగారక చతుర్థి లేక భౌమ చతుర్థి అని పిలుస్తారు. చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకొని ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి మూడు దోసిళ్ల బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు దక్షిణతో కూడిన తాంబూలం అందులో ఉంచాలి. మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి. దానిని స్వామి గణపతికి ఇరవై ఒకటి సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతిని నామస్మరణ చేస్తుండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి కుడుములు చేసి స్వామికి నివేదించాలి. వ్రతం ఆర్ఘ్యాలు అయిన పిదప అతిథులను గణేశ స్వరూపంగా భావించి ప్రసాదం కానీ భోజనం కానీ పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామ స్మరణతో లౌకిక విషయాల మీదికి మనసు పోకుండా చూసుకోవాలి. ఇలా ఈ వ్రతం చేస్తే కోరికలు శీఘ్రముగా నెరవేరుతాయి. పన్నెండు సార్లు చేసే ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది. మరునాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం. సంకష్టహర చతుర్థి శ్రీ మహాగణపతి వ్రత కథ మొదటి అధ్యాయం. సూరసేన మహారాజు ఇలా అన్నారు. ఓ బ్రహ్మదేవా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు? దీని వలన ఏ ఫలం లభిస్తుంది అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ఓ రాజా, పరమేశ్వరి ఆజ్ఞతో పార్వతీదేవి ఈ వ్రతాన్ని నియమనిష్టచే ఆచరించింది. మహాఫలాన్ని పొందింది. ఐదు మాసాలు కుమారస్వామి ఈ వ్రతం గావించాడు. అలాగే అగస్త్య మహర్షి దీనిని గావించి సప్త సముద్రాలను అపోసనం పట్టాడు.
మూడు నెలలు చేసి విఘ్నేశ్వరుని ప్రసాదం పొందాడు. అలాగే నరచక్రవర్తిని ఎడబాసిన దమయంతి దేవి ఈ పవిత్ర చతుర్థి వ్రతాన్ని చేసి నలుణ్ణి పొందింది. చిత్రలేఖ దీని ప్రభావం చేత రుక్మిణీదేవి తన పుత్రుడైన ప్రద్యుమ్న కుమారుని ఎడబాసి పుత్ర దుఃఖాన్ని భరింపరానిదైంది. మన్మధుని మారు రూపాన్ని పొందిన ప్రద్యుమ్నుడు త్రిలోకైక సుందరుడు. అతనిని ఎడబాసిన రుక్మిణీదేవి దుఃఖం ఇంత అంతా అనరానిదిగా అనుభవిస్తుంది. తన తోటి వారి పుత్రులను చూస్తూ రుక్మిణీదేవి కుమారుణ్ణి వియోగ దుఃఖాన్ని భరింపలేకపోయింది. ఇలా భరింపరాని బాధపడుతున్న ఆమెను చూడడానికి ఒకరోజు దైవయోగరీత్యా లోమశముని వచ్చాడు. అప్పుడు రుక్మిణీదేవి ఆయనను సగౌరవ భక్తి వినయ సంభ్రములతో ఆర్ఘపాద్యాలతో పూజించి ఉచితాసనంపై కూర్చుండబెట్టి ఆ దివ్య మహర్షికి తన పుత్ర వియోగ దుఃఖ భారాన్ని వినిపించింది. అప్పుడు లోమశ మహర్షి, అమ్మా రుక్మిణీదేవి, నీ దుఃఖ భారమంతా నాకు అవగతమైంది. ఈ పుత్ర వియోగం తొలగి సమగం కావాలన్న సంకష్ట చతుర్థి వ్రతం నువ్వు ఆచరించాలి. దాని ప్రభావం వలన నీ కుమారుడు శంబరాసురుణ్ణి వధించి నీకు లభిస్తాడు అని చెప్పాడు. అప్పుడు రుక్మిణీదేవి ఈ సంకష్ట చతుర్థి వ్రతం ఆచరించింది. బాణాసురుని సోనాపురంలో బంధింపబడ్డ అనిరుద్ధ కుమారుడు కూడా ఈ వ్రత ప్రభావం వలనే ఆ రాక్షసుని కుమార్తెను వివాహం గావించుకొని మరి ఆ రాక్షసుని జయించి శ్రీకృష్ణ పరమాత్మను తన తండ్రిని కలిశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ మహారాజుకు ఇలా చెప్పాడని సూతుడు శౌనకాది మహామునులకు ఈ కథను తెలుపుతున్నాడు. ఓ రాజా, నా సృష్టి నానా రకాలతో అనేక గందరగోళాలతో కూడి ఉంటుందని నీకు చెప్పనక్కర్లేదు. దేవదానవ నర కిన్నర కింపురుష ఊరగాదులందరూ ఉన్నారు. వీరందరికీ ఆపదలు సంభవిస్తున్నాయి. అలాంటి సమయాల్లో సర్వ ఆపదలను నివారణ గావించే ఈ వ్రతాన్ని వారు ఆచరిస్తే తప్పక వారికి చిత్తశాంతి లభించి ఆపదలన్నీ అంతమవుతాయి, సర్వసిద్ధులు లభిస్తాయి. ఆయురారోగ్యములతో పుత్రకళత్ర పౌత్రాదులతో వారు ఉంటారు. ధనాలు గాని తపస్సు గాని యజ్ఞయాగాదులు గాని ఈ వ్రతంలో సరికావు. ముందు మహాగణపతిని ఆవాహన గావించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రత కథను సర్వబంధువులు, మిత్రులు, ఆప్తులను పిలిచి వినాలి. అందరితో వ్రత అంతమందు దేవికి మహానైవేద్యం నివేదించి మంగళహారతి ఇచ్చి అనంతరం ప్రసాదాన్ని అందరికీ భక్తితో ఇచ్చి వ్రతం ఆచరించేవారు సేవించాలి. నాస్తికులు గాని ఆస్తికులు గాని షటులు పాషండులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి శుభం కలుగుతుంది. గురువులు, శిష్యులు, పుత్రులు, మిత్రులు అందరూ ఈ వ్రతం ఆచరింపవచ్చు. రాజేంద్ర, ఇలా ఆ మహారాజు రాజ్యాన్ని బాసి ఉన్న అతడు బ్రహ్మదేవుని వలన విని ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తన పుత్ర మిత్ర కళాత్రాదులతో సహా రాజ్యాన్ని పొంది హాయిగా ఉన్నాడని సుత మహర్షి శౌనకాదులకు ఈ మహావ్రత విధానాన్ని వినిపించెను. ఇది విని వారందరూ ఎంతో ఆనందాన్ని పొందారు. శ్రీ మహాగణపతి వ్రత కథ రెండవ అధ్యాయం. తర్వాత బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. మొదటి నెలలో వచ్చే పంచమి, సప్తమి తిథులందు ఈ వ్రత ఉద్యాపనం జరపాలి. ఈ వ్రతాన్ని గావించాలని మనసు కల మనిషికి ముఖ్యంగా భక్తి కావాలి. పూజ ద్రవ్యాలన్నీ సమకూర్చుకొని మంచి మనసుతో పుష్ప మండపం ఏర్పాటు గావించుకోవాలి. అక్కడ రకరకాల చిత్రాలతో రంగులతో గల వస్త్రాన్ని పరచాలి. రంగవల్లులతో రంగులతో ఆ మండపాన్ని అలంకారాన్ని గావించాలి. కలశ స్థాపన చెయ్యాలి. చందనాది సుగంధులు, నానా రకాల పరిమళాలు గల పుష్పాలు, టెంకాయలు, అప్పుడు లభించే ఫలాలు, ఆర్ఘ్యపాద్యాలు అన్నీ సమకూర్చుకోవాలి. ఓం సంకష్టదేవ, ఈ మంచి తిథిలో నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాము. మా గృహమంతా నీ పూజ మందిరంగా చేసుకో. నీకు మా సహస్ర వందనాలు అర్పించుకున్నాం. ఆర్ఘ్యపాద్యాదులు మేము సమర్పించితిమి. నీవు ప్రీతిపూర్వకంగా స్వీకరింపుము. హే విఘ్నేశ్వర, లంబోదర, మోదక ప్రియ, నీకు మా మన పుష్పాలు సమర్పించాము. పాల సముద్రంలో జన్మించినవాడ, ఆత్రి మహర్షి గోత్ర సంభూత, మా గృహంలో నీకు ఆర్ఘ్యం సమర్పిస్తున్నాము. భక్ష్యం, భోజ్యం, లేహ్యం, ఫలాలు, పుష్పాలు అన్నీ నీకు భక్తితో సమర్పిస్తున్నాం అని శ్రీ మహాగణపతి హోమం గావించాలి. ఇలా శ్రీ మహాగణపతి మూల మంత్రాన్ని సహస్రం కానీ, ఐదు వందలు కానీ లేదా అష్టోత్తర శతం కానీ జపం గావించాలి. అనంతరం పూర్ణాహుతి ఆచరించాలి. హోమశేషాన్ని అందరూ భుజించాలి. అలాగే యథాశక్తితో కవులకు, పండితులకు దక్షిణ తాంబూల వస్త్రదానాధికాలతో సత్కరించాలి. ఫలసహితంగా స్త్రీలకు వాయినాలు అర్పించాలి. ఇలా శ్రీ మహాగణపతికి క్షమాపణ చెప్పుకోవాలి. ఈ వ్రతం విధి విధానంగా ఆచరించే వారికి కోటి యజ్ఞ ఫలాలు లభిస్తాయి. వారి స్థాయిని బట్టి బంగారు వెండి ప్రతిమలతో అర్చించాలి. ఆ రాత్రి జాగరణం చేస్తూ శ్రీ మహాగణపతి చరిత్రను, కథను ఒక పండితుని వలన తప్పక వినాలి. మంగళవాద్యాలతో, శంఖాదినాదాలతో మహాభక్తి గల వారితో కలిసి పూజ పరిసమాప్తం గావించాలి. అనంతరం దీన అనాథ సాధువులకు యథాశక్తితో దానాలు ఆచరించాలి. ఓ రాజా, ఈ వ్రతాన్ని పుత్రపుత్రిక వివాహాలకు ముందు చేస్తే ఎంతో మంగళకరమైన ఫలం లభిస్తుంది. ఇలా పుత్రమిత్ర బంధు ఆప్తులతో ఈ వ్రతాన్ని తప్పక ఆచరించి సత్ఫలితం పొందుము. శ్రీ మహాగణపతి వ్రత కథ మూడవ అధ్యాయం. మహేంద్రుడు తర్వాత చరిత్ర శూరసేనునితో ఇలా చెప్పాడు. మహారాజా, శ్రీ దత్తాత్రేయ స్వామివారు కరుణతో ఉపదేశింపబడిన విధంగా శ్రీ మహాగణపతిని వాయుపక్షాన గావిస్తూ మహానిష్టతో ఆరాధింపసాగాడు కార్తవీర్యార్జునుడు. అతను పాషాణ ప్రయమైనాడు. అతడు గావించే ఘోర తపస్సుకు మెచ్చిన శ్రీ మహాగణపతి కార్తవీర్యార్జునుడికి ఎదురుగా ఉన్న సరోవరంలో పగడాల రంగులో ప్రత్యక్షమయ్యాడు. బాలక, నీ మహాతపస్సుకు సంతోషించాను. సత్వముగా సంచారవంతమై ఈ ఘోర అరణ్య పర ఏండ్లు మహాతపస్సు నా గురించి చేశావు. అందువల్ల నీకేది కావాలో కోరుకోమన్నాడు. అలా అనగా, ఓ గణనాథ ప్రభు, తమ దర్శనం వల్ల ధన్యుడనయ్యాను. నీ పాదయుగ అర్చనే నాకు నిత్య జీవితముగా నీపై అనన్య భక్తి కలిగి ఉన్నట్లు నాకు ఆశీస్సునివ్వండి అని కార్తవీర్యార్జునుడు మహాగణపతిని ప్రా ప్రార్థించాడు. ఓ రాజా, ఇలా ప్రార్థించేసరికి శ్రీ గణపతి అలాంటి వరం అతనికి ప్రసాదించి మాయమైనాడు. అతనికి సహస్ర బాహువులు వచ్చాయి. పాదాలు మాత్రం రెండే ఉన్నాయి. మేరు పర్వతమంతా దేహం గలవాడైనాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడిపై దేవతలు సంతోషంతో పుష్ప వర్షం కురిపించారు. దుందుభులు మ్రోయించారు. ఆ దేవత శబ్దాలు వినిన యమధర్మరాజు కూడా ఆశ్చర్యం పొందాడు. భూమిపై ఉన్న రాజులందరూ ఆ శబ్దాలు విని భయంతో కంపించిపోయారు. సహస్ర బాహువులతో ఉన్న కార్తవీర్యార్జుని పేరు విన్నంతనే అందరూ భయపడ్డారు. శ్రీ మహావిష్ణువు రూపమంతా భూమిపై ఉన్న వీరవైరి రాజులందరూ ఆ అర్జునుని జయించాడు. దేవతలందరూ అతనికి రత్నాష్టగిత స్వర్ణాలంకారాలను బహుకరించారు. మహారాజా, మిత్రులందరూ అతనికి ఛత్రచామర గజస్వ కర దీపికలు మహానందంతో కార్తవీర్యార్జునుడికి సమర్పించారు. అలా అతడు భూమిపై అమేయ బాహుబల విక్రమాన్విత సహస్ర బాహువులతో దశ దిశలందు తేజరిల్లసాగాడు. తన నగరాన ఒక మహాప్రసాదాన్ని నిర్మించి దానిలో ఒక శుభముహూర్తాన మహాభక్తితో మంత్రి, సామంత, కవి, పండిత, గాయక, పురోహిత, వేద పండితుల వేదనాదాలు భువన భూభాగాలన్నీ మార్మోగినట్లు మంగళవాద్యాల మధ్య శ్రీ ప్రవల మహాగణపతిని ప్రతిష్ఠించాడు. తన దగ్గర ప్రత్యక్షమైన ఆ గణపతి మూర్తియే దీనికంతకు కారణమని భావించి భక్తితో సేవించాడు. కార్తవీర్యార్జుని చక్రవర్తి ఇంకా ఆ ప్రవల మహాగణపతిని నగరవాసులే కాక తన రాజ్యంలోని వారందరూ భక్తి ప్రవర్తులతో పూజించి సర్వశుభ సంపత్తితో ధర్మ మార్గాన్ని తప్పని వారగుటచే అతడెంతో పరమానంద భరితుడైనాడు. శ్రీ ప్రవల గణపతిని ప్రతిష్ఠించిన ఆ ప్రదేశం ప్రవల గణపతి క్షేత్రంగా మంచి పేరు ప్రఖ్యాతులతో విరజిల్లింది. ఆ ప్రవల మహాగణపతిని సేవించిన వారందరూ సర్వ కోరికలు తీరిన వారయ్యారు. ఇదంతా సంకష్ట చతుర్థి వ్రత మహత్యంగా మహేంద్రుడు భావించాడు. ఇలా కార్తవీర్యార్జునుడు ధర్మంగా రాజ్యాన్ని పాలించి తరువాత తిరుగులేని శ్రీ మహాగణపతి లోకాన్ని చేరుకున్నాడు. అష్టదిక్పాలకులు మహేంద్రాది సురులందరినీ గెలిచిన రావణ బ్రహ్మ కూడా కార్తవీర్యార్జున చక్రవర్తికి లొంగిపోయారంటే ఆ అర్జున చక్రవర్తి ప్రభావ బల సంకష్ట శ్రీ మహాగణపతి యొక్క దివ్య కటాక్షం కాక మరేమనాలి? ఇలా మహేంద్రాది బృందారకులందరూ ఈ వ్రత మహత్యం వలన అతనికి స్నేహితులై సర్వ సౌభాగ్యాలను అందించారు. అందరూ విజయులయ్యారని సుతుడు శౌనకాదులకు వివరించాడు. శ్రీ మహాగణపతి వ్రతం నాలుగవ అధ్యాయం. వ్యాస మహర్షి బ్రహ్మను చూసి, ఓ బ్రహ్మదేవ, ఉత్తముడైన శూరసేన మహారాజు చరిత్ర మహేంద్రుడు చెప్పగా విని ఎంతో ఆనందించాను. అనగా ఆ రాజు తన దూతను పంపి నగరాన గల ఇంటింట సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేయమని ఆజ్ఞాపించాడు. శూరసేన మహారాజు రాజ్యమంతా ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గావించి సర్వ సౌభాగ్యాలను పొందండి అని చాటించాడు. ఇలా ఉండగా ఒక అంటరాని స్త్రీ కుష్టు వ్యాధితో సర్వాంగాలు నశించింది. దుర్గంధ వాసనతో ఉన్నది. మలిన వస్త్రాలు దాల్చింది. ఆమె రాజదూతను చూసి భయభక్తి వినయంతో నమస్కరించింది. అయ్యా, తమరు దేవదూతల్లా ఉన్నారు. ఏదో వ్రతమని చెప్పుచున్నారే, ఆ వ్రత విధానం నాకు దయతో తెలుపండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ రాజదూత ఆ అంటరాని అంగనకు ఇలా చెప్పాడు.
ఒకప్పుడు ఒక క్షత్రియ కన్య సారంగధరం అను పేరుతో ఉన్నారు. రతీదేవి అంటి సౌందర్యరాశి అయి ఉండేది. లోకంలో గల సుందరాంగులందరూ ఆమెకు దాసీలుగా కూడా పనికిరారు. ఇక యువకులు ఆమెను చూసి ఊర్లూరుచుండేవారు. విశ్వమోహిని దైవయాగంతో జారినిగా మారింది. విలువైన వస్త్రాలంకరణలతో సిగ్గులేనిదై వేశ్యవృత్తితో జీవిస్తుంది. ఆమె భర్త చిత్రనాముడు. ఆమెను ఎంతగా వారించినా వేశ్యవృత్తి మానలేదు. ఒక రోజున కత్తితో ఆయన ఆ సుందరి గర్భంలో పొడిచాడు. ఇదంతా ఆ దేశపు రాజుకు తెలిసింది. ఆమెకు దండనం విధించాడు. ఆమె ఎంతగానో బాధపడింది. తన పూర్వ చరిత్ర తలుచుకుంది. కొన్నాళ్ళకామె చనిపోగా యమదూతలు ఆమెను తీసుకొని పోయి మృత్యులోకంలో నుంచి నానా యాత్రలు గావించారు. ఇలా ఉండగా ఆమె మదిరపానంతో మత్తకి పేలసాగింది. తర్వాత ఆమె ఇంటింటికి భిక్షకు తిరగసాగింది. ఒక ఇంట సంకష్ట మహావ్రతం చేస్తున్నారు. ఆమె ఆకలితో వాకిట నిల్చుంది. వ్రతమందు భక్తులందరికీ ప్రసాదం పంచిన ఆ గృహిణి వాకిట ఉన్న ఆమెకు కూడా వ్రత ప్రసాదాన్ని పెట్టగా ఎన్ని రోజుల నుంచో ఆకలి అలసటతో ఉన్న ఆమె ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. దాంతో ఆ ప్రసాద మహిమ వల్ల శ్రీ మహాగణపతి దూతలు ఆమెను వి విమానంపై నుంచి శ్రీ గణనాథుని లోకానికి తీసుకుపోయారు. ఇలా దేవదూత చెప్పిన సంకష్ట చతుర్థి వ్రత మహత్యం ఆలకించిన ఆ అంటరాని స్త్రీ ఆ దివ్యవ్రత ప్రభావం వలన మహాతేజంతో దివ్య రూపిణి అయ్యింది. దేవదూత ఆమెను శ్రీ మహాగణపతి సంస్థానానికి తీసుకుపోయాడు. ఈ అంటరాని స్త్రీ యొక్క చరిత్ర ఆలకించిన దేవేంద్రుడు, శూరసేన మహారాజు సంతోషపారవస్యులయ్యారు. ఆ అంటరాని అంగనను శ్రీ మహాగణపతి దూతలు విమానంపై నుంచి గగన మార్గాన పద్నాలుగు లోకాలు తిప్పుతూ శ్రీ మహాగణపతి చరిత్రను వినిపించసాగారు. అందువల్ల ఓ మహర్షులారా, ఈ వ్రత మహత్యం గురించి ఏమని నేను మీకు వివరింపగలను అని సుతుడు శౌనకాదులకు తెలిపాడు. శ్రీ మహాగణపతి వ్రత కథ ఐదవ అధ్యాయం. వశిష్ఠ మహర్షిని చూసి శూరసేనుడు ఇలా అన్నాడు. మహాత్మా, సంకష్ట చతుర్థి వ్రత మహత్యాన్ని చెప్పమని కోరగా వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. రాజా విను, మాఘ బహుళ మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించడం పరమ ఉత్తమం. అంతేకాదు, ఆ సమయాన్ని గావించిన ఈ వ్రతం మూలంగా సర్వకార్యసిద్ధులు అవుతాయి.
అది వినిన రాజు వ్రతానికి కావలసిన సంభారాలతో శ్రీ వశిష్ఠ మహర్షి యొక్క ఆజ్ఞానుసారం శ్రీ మహాగణపతిని ముందుగా పూజించి భక్తితో ఆ దేవుని నామజపం గావించాడు. అలాగే సాయం సమయమున శ్రీ వశిష్ఠుల వారిని ఆధ్వర్యుణ్ణి గావించారు. అరటి బోదలతో మహామండపం నిర్మించారు. నానా వస్త్ర అలంకారాలతో, షద్ర చామరాలతో, అనేక పుష్పములతో, దివ్య దీపాలంకరణలతో ఉన్న మండప మధ్య భాగంలో బంగారు కలశ స్థాపన చేశారు. అక్కడ శ్రీ మహాగణపతిని స్వర్ణ ప్రతిమను ఉంచారు. అక్కడ గల స్వర్ణ మహాగణపతిని ప్రతిమ ముల్లోకాలను వెలిగించి వెలుగులు విరజిమ్ముతున్నది. ఇక కవులు, గాయకులు, పండితులు, వేద విధులు శ్రీ మహాగణేశ్వరుని దివ్య చరిత్రను దిక్కులు పిక్కటిల్లేటట్లు మధురగానం చేస్తున్నారు. నర్తకీమణులు నృత్యం చేస్తున్నారు. వైదికులు, పౌరాణికులు హృదయపూర్వకమైన భక్తితో పూజ గావిస్తున్నారు. షోడశోపచారాలతో, పంచామృతాలతో, మోదకాలతో, లడ్డూలతో, పాయసాన్నం, శర్కరలతో శ్రీ మహాగణపతికి మహానైవేద్యం సమర్పించారు. శ్రీ గణనాథుడు సంతృప్తి చెందాడని ఆ రాజేంద్రుడు భక్తితో సమర్పించాడు. దక్షిణ తాంబూలాలు ఇచ్చాడు. శ్రీ మహాగణనాథుడికి చాలా ప్రీతికరమైన దుర్వాంకురాలతో అనగా గరిక పూజ గావించాడు. ఇలా పూజ గావించి పూజ అనంతరం కవులకు, పండితులకు విశేషముగా నూతన వస్త్ర అలంకరణం దానం గావించాడు. ఇలా ఆ రాజేంద్రుడు గావించిన వ్రతానికి శ్రీ గణేశుడు కూడా సంతుష్టుడయ్యాడు. ఆ రాత్రి శ్రీ గణేశుని దివ్య కథ శ్రవణంతో జాగారం చేశాడు. ఆ రాత్రి అంతా అతని బంధుమిత్రులు, ఆప్తులందరూ జాగరణ చేశారు. మరునాడు స్నానం చేసి మరలా శ్రీ మహాగణేశుడిని ఏకాగ్ర చిత్తంతో పూజించాడు. అలా సంతృప్తి చెందిన మహాగణపతి తనలాంటి దూతలను విమానమిచ్చి రాజు దగ్గరికి పంపాడు. వినాయకుని విమానాన్ని మహారాజు అధిష్ఠించాడు. దాని మూలంగా లోకాలన్నీ తిరిగాడు. గణాధిపుని కృపానందుడని శౌనకాదులకు సూతుడు తెలిపాడు. sanksta చతుర్థి వ్రత ఫలితం. కృతవీర్యుడు, పరమధర్మాత్ముడు, దానశీలుడు, బ్రాహ్మణుల పట్ల, దేవతల పట్ల భక్తి కలిగినవాడు, పుణ్యాత్ముడై ఉండి కూడా అతడికి ఎంతకాలానికి సంతాన భాగ్యం కలగలేదు. అప్పుడు అతడు తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి అడవులకు పోయి కేవలం గాలిని మాత్రమే సేవిస్తూ సంతానం కోసం కఠోరమైన తపస్సు చేయసాగాడు. నేడో రేపో మరణించడానికి సిద్ధంగా ఉన్న పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందలేకపోయాడు. దీనికి కారణం అతని పూర్వజన్మలో సంచిత కర్మలు బలీయంగా ఉండడమే. జన్మాంతరమైన ఇతని పాపం ఏ విధంగా నశించిందో చూడండి. అంతకంటే ముందు ఇతని పూర్వ చరిత్రను తెలుసుకుందాం.
పూర్వజన్మలో కృతవీర్యుడు ఒక కడజాతి వాడు, పరమ దుర్మార్గుడు. ఇతడి దర్శన మాత్రం చేతనే మన సమస్త పుణ్యాలు హరించుకుపోతాయి. ఇతడు ఓ సందర్భంలో డబ్బు కోసం పన్నెండు మంది అమాయకులు సత్పురుషులైన బ్రాహ్మణోత్తములను దారుణంగా హత్య చేస్తాడు. బ్రహ్మహత్య దోషమే అతడిని తర్వాత జన్మలో అంటే కృతవీరుడిగా పుట్టిన తర్వాత కూడా వేధిస్తుంది. అయితే ఇంతటి కఠినాత్మకుడికి దుర్మార్గుడు కూడా అతడికి తెలియకుండానే నాగకృష్ణ చతుర్థి రోజు చంద్రోదయ సమయంలో గణపతిని స్మరించడం వల్ల, అదే తిథిలో మరణించడం వల్ల తర్వాత జన్మలో కృతవీర్యుడనే రాజుగా జన్మిస్తాడు. అనుకోకుండా గత జన్మలో ఇతడు గణపతిని ఏ విధంగా స్మరించాడంటే, అది మాఘకృష్ణ చవితి రోజు చంద్రోదయ సమయం. ఆ రోజు ఈ కఠినాత్మకుడికి ఎక్కడ లభించని ఆహార పదార్థాలు లభించాయి. అతని కుమారుడి పేరు గణపతి. ఈ తిండి పదార్థాలను తన కుమారుడితో కలిసి భుజించడం కోసం గణపతి గణపతి తొందరగా రా అంటూ కొడుకుని పిలుచుకుంటాడు. ఈ కఠినాత్మకుడు ఆ రోజు గణపతికి అత్యంత
ప్రీతిపాత్రమైన దినం. ఆ రోజునే అందరూ sankashta చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు ఏ ఉద్దేశంతోనైనా కానీ ఎవరినైనా కానీ గణపతిని గనుక ఒకసారి స్మరిస్తే చాలు, అతనికి విశేషమైన పుణ్యం లభిస్తుంది.
కఠినాత్మికుడికి కూడా ఆ విధంగా అనంతమైన పుణ్యం లభించింది. తర్వాత మళ్ళీ కొంతకాలానికి మాఘకృష్ణ చవితి రోజున చంద్రోదయ సమయాన అతనికి మరణం సంభవించింది. పరమ పవిత్రమైన ఆ దినాన అతడు మరణించడం వల్ల వినాయక లోకాన్ని పొందాడు. ఆ పుణ్య విశేషం వల్లనే మరో జన్మలో కృతవీర్యుడిగా రాజుగా జన్మించాడు. అయితే పూర్వజన్మలో పన్నెండు మంది బ్రాహ్మణులను అకారణంగా చంపిన పాపం వల్ల అతడికి మరు జన్మలో ఎంత కఠోర తపస్సు చేసినా సంతాన భాగ్యం కలగకుండా పోయింది. అయితే కృతవీర్యుడు కనుక ఒక సంవత్సరం పాటు నియమపూర్వకంగా సంకష్ట చతుర్థి గణపతి వ్రతాన్ని ఆచరిస్తే తప్ప సంతాన భాగ్యం కలగదని బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రికి తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళంలో మంగళవారంతో కూడిన చవితి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు చంద్రోదయ సమయాన ఓ శుభముహూర్తంలో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. విధి విధానంతో సాధకుడు ఒక సంవత్సరం పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. శమి వృక్షం మొదట్లో కూర్చొని ఉపవాస దీక్ష పరునుడై గణపతి మంత్రాన్ని సాయంత్రం అయ్యేంత వరకు వ్రతం ఆచరించే పవిత్ర దినాన జపించాలి. వ్రతం ఆచరించే సంవత్సర కాలం కొన్ని ఆహార నియమాలను పాటించాల్సిన అవసరం ఉంది. శ్రావణ మాసంలో ఏడు లడ్డులను, భాద్రపద మాసంలో పది పక్షాన, అక్షయుజ మాసంలో ఉపవాసం, కార్తీక మాసంలో పాలను గాని లేదా పానకాన్ని గాని తీసుకోవాలి. మార్గశిరంలో నిరాహారాన్ని, పుష్యమాసంలో గోమూత్రాన్ని మరియు పానకాన్ని, మాఘమాసంలో తిలాల్ని, పాల్గొన మాసంలో చక్కెరను మరియు ఆవు నెయ్యిని, చైత్ర మాసంలో పంచగవ్యాన్ని, వైశాఖ మాసంలో పుష్కర విత్తనాలను, జ్యేష్ఠ మాసంలో ఆవు నెయ్యితో కూడిన భోజనాన్ని, ఆషాఢ మాసంలో మధుభక్షణం చేయాలి. ఈ విధంగా ఎవరైతే క్రమబద్ధంగాను నియమపూర్వకంగాను ఒక సంవత్సరం పాటు సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వారి సమస్త సంకష్టాలు నాశనమైపోతాయి. బిడ్డలు లేని వారికి సంతానం కలుగుతుంది. వారి యొక్క సమస్త మనోభిష్టాలు నెరవేరుతాయి. కళ్ళు లేని వారికి కళ్ళు, మూగ వాళ్లకు నోరు, కాళ్ళు లేని వారికి కాళ్ళు తిరిగి వస్తాయి. రాజ్యభ్రష్టులకు తిరిగి రాజ్యం వస్తుంది. ఇంతెందుకు, వ్రతాన్ని ఆచరించిన వారికి సమస్త సిద్ధులు చేకూరుతాయి. అది గణపతి దేవుని సంకష్ట చవితి వ్రత మహత్యం. వ్రత మహత్యం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే గణపతిని మించిన వరదైవం మరొకరు లేరు. బుద్ధిమంతులలో వరిష్ఠుడు, జ్ఞానులతో అగ్రగణ్యుడైన గణపతికి నేను నమస్కరిస్తున్నాను. ఈ చల్లని తండ్రి దయ మన మీద ఉంటే మనకు అసాధ్యమైనది ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా. ఎవరైతే భక్తి శ్రద్ధలతో సంకష్టహర చతుర్థి వ్రత కథను వింటారో వారికి స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం గం గణపతియే నమః.